ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ల గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పనుల కోసం ఎంఈఓ గిరిధర్ శర్మ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. రైతుల పనుల గురించి, గ్రామంలో ఉన్న సమస్యల గురించి చర్చించారు. గ్రామ సర్పంచ్, ఎంఈఓ కోటేశ్వరరావు, పశు వైద్యాధికారి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అలా అప్పుల
ఈ నిలబడవు.
ఆ కాలువ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పూడిక తీయాలనేది మీరు చెప్తే నోట్ చేసుకొని క్యాప్చర్ కొట్టాలి.
ఒక్కొక్కటి మూడు కిలోమీటర్లు ఉంటుంది.
ఆ, అట్లా చెప్పండి, ఎక్కడ మొదలైద్ది, ఎక్కడ దాకా.
ఐదు ఉంటాయి. అవి క్యాప్సూల్ కొట్టాలట, ఫోటో కొట్టేది రావు.
అంటే మీకు మామూలుగా అందాజుగా ఒక పది మీటర్లు అటు ఇటు అయినా పర్లా, మీరు తీర్మానంలో రాసుకోదాన్ని
దాదాపు ఐదు ఐదు కిలోమీటర్, ఒక్కొక్కటి మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. దాదాపు నాలుగు వందల ఎకరాలకు వాటర్ సప్లై.
వచ్చి రావు అక్కడ క్యాప్సూల్ కొట్టాలి మనం.
చెప్పండి, నాకు నోట్ చేసుకో.
రేపు వచ్చి క్యాప్సూల్ కొడతారు మళ్ళీ.
నాకు పలానా ఏరియా నుంచి పలానా ఏరియా వరకు ఇన్ని మీటర్లు ఉంటుంది అని చెప్తే ఆడ ఫోటో కొట్టుకోవాలి.
నేను నేను పోతా. యా వర్క్ యా చేసేది నేను చెప్తున్నా.
చెరువు దగ్గర నుంచి ఈ బావి దాకా
ఏదైనా ఉంటే ఇద్దాం. కాలువల గురించి మొత్తం ఏ కాలం అయినా ఉంటే చెప్తా.
ఆ, ఏ కాలంలో అన్ని తీయాల్సిందే.
సప్లై ఛానల్ కూడా. సప్లై చేయాలంటే కసవా, ఇది పంట కాలం. అది చిరుతంటే చిరుతంటే మన మట్టి కాలువ.
ఏదైనా ఒక మాట,
వాళ్ళ రికార్డు ప్రకారం పంపాలి. ఆ పంపాల్సిన శివారెడ్డి శివారెడ్డి ఉంటాడు.
ఆల్రెడీ పడిపోతే వాళ్ళకు
శివారెడ్డికి మీ ఏ వర్క్ కావాలా, ఎక్కడికి కావాలా, ఏంటి ఎక్కడికి కావాలనేది మీరు తనకి చెప్తే అతను అక్కడ ఫోటో తీసి రికార్డు మీరు దానికి రికార్డు తయారు చేస్తారు. మీరు మాట్లాడితే రాసేది రాస్తారు. మీరు పోయి చూపించుకొని రాసుకోండి.
మీటింగ్ అయిపోయినాక పోవాలంటే.
మన గుడిమెట్ల గ్రామ పంచాయతీ మున్సిపల్ ఆఫీసర్ గారు, మా వెటర్నరీ డాక్టర్ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, మన ఈఆర్ ఈఆర్ ఛానల్ ఇటు ఉంది కదా అచ్చంపల్లి అని సప్లై ఛానల్, అది మీ మాగాళ్ళు పంట కాలువలు ప్లస్ మెయిన్ అవన్నీ పోలిచ్చి ఈ రోడ్ల మట్టి మీరు నువ్వు ఒక దాంట్లో ఏమంటే నేటివా మెయిన్ దానికి ఉపయోగం ఉన్నాయని అనుకుంటారు.
అది రెండు సప్లై ఛానలే, రెండు సప్లై ఛానల్. పంట కాలువలు, సిల్ట్, శ్మశానాలు. నేనేం కాదు, నీకు తెలుసు.
అందుకు కాబట్టి మెయిన్ ప్రతిసారి నేను మొత్తుకుండేది ఇదే.
నువ్వు అదే చెప్తున్నావు రోజు.
ఏది ఆ రోడ్ల మట్టి ఆ చెట్లు పోయినా వచ్చినా చేసినా కొట్టండి. పోయినోడు బాగుండదు అనుకుంటారు. పోతుంటే ప్రతి ఒక్కరు ఆ కూర్చోనుకో ఈ రోడ్డు పలా ఈ లైన్ కూడా చేయలేక ఏదో అనుకుంటారు. ఆ?